శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో ఓ వ్యక్తి తుపాకీతో బెదిరింపులకు పాల్పడిన సంఘటన తీవ్ర కలకలం రేపింది. రామగిరి మండలం కుంటిమద్ది గ్రామంలో గంగాధర్ అనే వ్యక్తి తుపాకీ తీసుకుని ఒక మహిళా ఎంపీటీసీ కుటుంబంపై బెదిరింపులకు దిగారు. గతంలో గంగాధర్ ఎంపీటీసీపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. దీనిపై బాధిత మహిళా కుటుంబ సభ్యులు రామగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసును విత్డ్రా చేసుకోవాలంటూ ఈరోజు గంగాధర్ ఎంపీటీసీ భర్త కేశవను బెదిరించాడు. తుపాకీతో వీరంగం సృష్టించాడు. దీంతో కేశవతో పాటు ఇతరులు గంగాధర్ను పట్టుకొని దేహశుద్ధి చేసి తుపాకీని లాక్కున్నారు. వెంటనే రామగిరి పోలీస్ స్టేషన్లో ఈ సంఘటనపై ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. కా గంగాధర్ టీడీపీ సానుభూతి పరుడు కాగా ఎంపీటీసీ కుటుంబం వైసీపీకి చెందినదిగా సమాచారం. ఈ సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
పెట్టు పెట్టు పెట్టు
శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో ఓ వ్యక్తి తుపాకీతో బెదిరింపులకు పాల్పడిన సంఘటన తీవ్ర కలకలం రేపింది. రామగిరి మండలం కుంటిమద్ది గ్రామంలో గంగాధర్ అనే ఈ వ్యక్తి తుపాకీ తీసుకుని ఒక మహిళా ఎంపీటీసీ కుటుంబంపై బెదిరింపులకు దిగాడు. గతంలో గంగాధర్ ఎంటీ ఎంపీటీసీపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. దీనిపై బాధిత మహిళా కుటుంబ సభ్యులు రామగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసును విత్డ్రా చేసుకోవాలంటూ ఈరోజు గంగాధర్ ఎంపీటీసీ భర్త కేశవ్ను బెదిరించాడు. తుపాకీతో వీరంగం సృష్టించాడు. దీంతో కేశవ్తో పాటు ఇతరులు గంగాధర్ను పట్టుకొని దేహశుద్ధి చేసి తుపాకీని లాక్కున్నారు. వెంటనే రామగిరి పోలీస్ స్టేషన్లో ఈ సంఘటనపై ఫిర్యాదు చేశారు. ఇక గంగాధర్ టీడీపీ సానుభూతిపరుడు కాగా ఎంపీటీసీ కుటుంబం వైసీపీకి చెందినదిగా సమాచారం. ఈ సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామాంజనేయులు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రామాంజనేయులు.
పవన్, రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి రామగిరి మండలంలోని సుద్దకుంటపల్లిలో మహిళా ఎంపీటీసీ పైన గంగాధర్ అనే వ్యక్తి చాలా రోజుల నుంచి కూడా లైంగిక వేధింపులకి పాల్పడుతూ వస్తున్నారు. గతంలో ఎలక్షన్స్ లో కూడా ఎంపీటీసీ ఎలక్షన్స్ లో ఇతని మీద ఆ సదరు మహిళ కేసు కూడా పెట్టడం జరిగింది. అయితే ఆ కేసుని విత్డ్రా చేసుకోవాలంటూ కూడా అనేక సార్లు ఆ కుటుంబం మీద బెదిరింపులు చేస్తూ వస్తున్నారు. అయితే గతంలో కూడా పోలీసులకి ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు పట్టించుకోలేదు. అయితే తాజాగా ఇప్పుడు ఈ కేసు హీరింగ్కి రావడంతో మరి గంగాధరు మీద కంప్లైంట్ చేసినటువంటి ఫిర్యాదును వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఆ గంగాధరు తుపాకీతో మహిళ ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి మహిళా భర్త కేశవ్తో పాటు ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకసారిగా ఆయన మీద తిరుగుబాటు చేశారు. గంగాధర్కి దేశ శుద్ధి చేసి తుపాకీ స్వాధీనం చేసుకున్నారు. తర్వాత మళ్ళీ పోలీసులకి ఫిర్యాదు చేసి పోలీసులు వచ్చిన తర్వాత ఫిర్యాదు నమోదు చేశారు. ఈ ఘటన మీద ప్రస్తుతం ఈ తుపాకీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ కొనుగోలు చేశారు, మరి ఈ తుపాకీ ద్వారా గతంలో ఏమైనా ఇంకా మహిళల్ని బెదిరించారా అనే కోణంలో పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన మాత్రం రామగిరి మండలం కుంటిమెద్ది గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు అయితే ఇంకా వివరాలు వెల్లడించాల్సి ఉంది. ప్రస్తుతం గంగాధర్ని పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రస్తుతం విచారిస్తున్నారు. Pavan.
Right, thank you Ramanjaneyulu.